హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు 78 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇలా ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో వెంకీ అన్న ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే నేను ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, ఎవరైనా కావాలి జీవాలు కావాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 78 పిల్లలు అయితే ఫామ్లో పెంచిన పిల్లలు మనకి అమ్మకానికైతే ఉన్నాయి. వీటి పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్నతోనే మాట్లాడున్నాను. ఇంకొక కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఈ ఫీల్డ్లోకి అంటే ఈ పొట్టేళ్ళ పెంపకంలోకి రావాలనుకునే వాళ్ళకి కొన్ని సలహాలు అన్న కూడా చెప్పున్నాడు. నేను కూడా అన్న మాట్లాడిన తర్వాత ఎలాంటి గడ్డి వేసుకోవాలి, ఎలాంటి మేత వేసుకోవాలి, ఫస్ట్ తీసుకునే స్టెప్లో మనం ఎలాంటి పిల్ల తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను. నాకు తెలిసిన సలహా అయితే చెప్తాను. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే వీడియోలో కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళకి, కొన్ని డౌట్స్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అయితే వీడియో చూసారంటే అర్థమవుతుంది. ఈ మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్తో కూడా ఇస్తానని చెప్పున్నాడు మన అన్న. ఈ పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో కనిపించే మొత్తం 78 పిల్లలు మనకి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, లైవ్ వెయిట్ అయితే ఎంతకి ఇస్తారు, జతల పరంగా అయితే ఎంతకి ఇస్తారు అనేది నేను అన్నతో మాట్లాడున్నా. ఆ వీడియో మీరు చూసారంటే అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఈ పొట్టేళ్ళ పెంపకం అన్నకు ఫస్ట్ నుంచి అనుభవాలు కూడా అన్నతో మాట్లాడినా ఆ వీడియో అయితే చూడండి. అన్న మాట్లాడిన తరువాత మిగతా డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అన్నతో అయితే ఒకసారి మాట్లాడదాం. హాయ్ అన్నయ్య, మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
హాయ్.
ఎక్కడికి వచ్చున్నాం, మన అడ్రస్, ఈ ఫామ్ ఎక్కడ ఉంది అనేది?
హాయ్ అన్న. మన ఫామ్ పొట్టేపల్లెం దగ్గర, కొల్లపూడి సంగం అంటారు.
పొట్టేబాలెం దగ్గర. ఓకే,
అక్కడ పక్కనే.
మన ఫామ్ ఉందన్న. మొత్తం మన ఫామ్లో ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
మన ఫామ్‌లో 78 పిల్లలు ఉన్నాయన్న.
78 పిల్లలు ఉన్నాయి అన్న.
78.
మన 78 పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మీకు తెలిసి?
లైవ్ వెయిట్ యావరేజ్‌గా 26 నుంచి 29 దాకా వస్తాయి.
26 నుంచి 29 దాకా లైవ్ వెయిట్ వస్తాయి.
లైవ్ వెయిట్ వస్తాయి.
వాటి ఏజ్ ఎంత ఉంటుందన్న మీకు ఐడియా?
ఏజ్ 8 మంత్స్ ఉంటాయన్న.
8 మంత్స్ ఉంటాయి అన్న. మనకి జతల పరంగా అయితే ఏం చేస్తున్నారు?
జత పరంగా అయితే
లాట్ మీద అయితే మనకేం చేస్తున్నారు?
లాట్ మీద మనం 26,500కి, 26,500కి ఇద్దామని చెప్పి.
26,500, 26,500 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేటు కాదు కదా, మనం వాళ్ళు వచ్చినప్పుడు బేరం చేసుకునే అవకాశం, వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత వాళ్ళు బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఫైనల్ రేటే కాదు. బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఇంకోటి సెలెక్ట్ పరంగా ఏమన్నా అలా అయినా ఇస్తారా?
సెలెక్ట్ పరంగా ఇస్తాము.
50 అయినా 30 అయినా 40 అయినా సెలెక్ట్ పరంగా ఇస్తారు.
ఆ! ఎన్ని కావాలన్నా ఇస్తాము. కాపోతే ఈడకొచ్చి చూసుకొని.
ఇక్కడ వచ్చి అవి మీకు వాళ్ళకి నచ్చిన పిల్లల పక్కకు తోలుకున్న తర్వాత ఆ రేట్ అనేది వేరే ఉంటుంది.
హ్మ్. అంతే.
ఓకేనా? మనకి లైవ్ వెయిట్తో ఏమన్నా లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తారా?
లైవ్ వెయిట్ ప్రకారంగా అంటే మామూలుగా మనం రీటైల్‌గా అమ్మేదొచ్చి ఇప్పుడు 450 అమ్ముతున్నామన్న.
450 అమ్ముతున్నారు.
అమ్ముతున్నాం.
ఓకేనా?
ఇంకా వాళ్ళు ఇక్కడికొచ్చి చూసుకొని మాట్లాడుకొని తగ్గుతది.
నచ్చితే అది కొద్దిగా మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుంది. లైవ్ వెయిట్ కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
ఆ! లాట్ పైన తగ్గిచ్చిస్తాం.
లాట్ మీద అయితే తగ్గించే అవకాశం ఉంది.
అవును.
అన్న, నేను ఇంతకుముందు మన ఫామ్కి వచ్చాను.
అవును.
అప్పుడు చాలా చిన్న పిల్లగా ఉండింది. అప్పుడు మనకి 3 months 4 months పిల్లలు ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పటికి మీరు పెట్టి ఎన్ని మంత్స్ అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది?
మనం 7 మంత్స్ అవుతుంది.
7 months అవుతుంది. ఈ 7 monthsలో మీకు తెలిసి వాటిల్లో ఎంత ఇబ్బంది పడ్డారు, వాటి కష్ట నష్టాలన్నీ చూసుంటారు.
అవును.
అది కొద్దిగా మీరు ఏమైనా చెప్పగలరా? అంటే మన యూత్ అంతా ఈ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నారు, మీకు తెలిసిన ఒక మెసేజ్.
అవును. నా తరపు నుంచయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి ఎక్స్‌పీరియన్స్ అనేది నేర్చుకొని, ఒకటికి 4 దగ్గర చూసుకొని జాగ్రత్తగా చేస్తే ఇబ్బంది లేదు.
ఓకే.
ట్రీట్మెంట్ కూడా.
ట్రీట్మెంట్ టయానికి వ్యాక్సిన్ వేసుకోవాలి.
ఆ!
నెక్స్ట్ వచ్చి పిల్ల సెలెక్ట్ పరంగా మెయిన్.
సెలెక్ట్ పరంగా మనం పిల్లలు అది తెలీదు.
అవును,
ఇప్పుడు మేము కొత్త దిగేసాము. ఏవి పడితే అయి తీసుకొచ్చేసాం.
తీసేసుకున్నారు.
తీసేసుకున్నాం. సరే అప్పటికి మనం ఎక్కువ నష్టపోలేదు.
నష్టపోలేదు. కాకపోతే కొన్ని అనేది డ్యామేజ్ అయితే జరిగింది.
డ్యామేజ్ అయింది.
జరిగిన ఈ పిల్ల మనకి గ్రోత్ బాగా వచ్చింది కాబట్టి ఆ డ్యామేజ్ అనేది ఇక్కడ మనకి వచ్చేస్తుంది.
అవును. అవును.
ఫస్ట్లో అయితే మీరు కొంచెం భయపడ్డారు, నేను వచ్చినప్పుడు కూడా నాకు అర్థమైపోయింది.
అవును. <laughs>
కానీ నేను కూడా ఏమనుకున్నానంటే ఫస్ట్లో నష్టాలు అనేది వస్తాయి, లాభాలు అనేది వస్తాయి.
అవునవును.
అవన్నీ మీరు పట్టించుకోకుండా ధైర్యంగా అయితే మీరు ఇది అక్కడితో ఆగిపోకుండా
ఆ! ఎప్పటికి భయపడలేదు. ఏ నష్టం వచ్చినా గానీ, నష్టమైతే వచ్చింది. భయపడలేదు మెయిను.
అదేనా
అంటే దీంట్లో కాకపోయినా నెక్స్ట్ దాంట్లో అయినా మనం రికవర్ చేసుకోగలుగుతాము అని చెప్పి ఆ విధంగా మేము ధైర్యంగానే ఎళ్ళాము.
చేసుకోవచ్చు. ఓకేనా?
ధైర్యంగానే ఉన్నాం. ఇప్పుడేందంటే ఏదన్నా ఫస్ట్‌లో ఫీల్డ్‌లో దిగాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్‌పీరియన్స్ అయితే ఖచ్చితంగా.
ఖచ్చితంగా కావాలి. ఇంకొకటి ఏంటంటే మనకి ఏదైనా సక్సెస్ అయిన ఫామ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి అనుభవం అంటే ఇప్పుడు మీకు
హ్మ్. ఆ! అనుభవం ఖచ్చితంగా. అంటే వాళ్ళేం జేస్తున్నారు? ట్రీట్మెంట్ ఎలా జేస్తున్నారు? ట్రీట్మెంట్ అంటే వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు చేయరు.
ఏ టైంలో అవును
ట్రీట్మెంట్ చేయట్లేదేంటి? అయన్నీ చూడాలంటే మీకు అది కుదరదు.
అవును
అది టైమొచ్చినప్పుడే మనకి అన్నీ తెలుస్తా ఉంటాయి. అంటే మాక్సిమము మార్నింగ్ ఒక 3 అవర్స్ గానీ, ఈవినింగ్ ఒక 3 అవర్స్ గానీ ఫామ్‌లో స్పెండ్ జేస్తే అప్పుడు ఏ ఇబ్బందొస్తుంది? ఎలా తింటున్నాయి? ఎలా వీళ్ళు మెయింటైన్ జేస్తున్నారు? ఇవన్నీ తెలుస్తా ఉంటాయి.
తెలుస్తుంటాయి.
మెయిన్ మనకేది
తొందరపడి ఫామ్‌లో దిగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్‌పీరియన్స్‌లో దిగితే మంచి.
తెలుసుకొని ఈ ఫీల్డ్లో ఎక్కువ వస్తే బాగుంటుంది అంటారు మీ సలహా అయితే.
చాలా బావుంటది. అవును.
ఈ చాలామంది మన వాళ్ళు సాఫ్ట్వేర్ ఫీల్డ్లోంచి ఆ జాబ్లో వదిలేసి ఈ ఫీల్డ్లోకి రావాలి చాలామంది నాకు కూడా కాల్ చేశారు. వాళ్ళకి ఒక మెసేజ్ చెప్పాలనుకుంటున్నా, అది ఒక వీడియో చేస్తాను. అంటే అది రాగానే అన్నీ తెలుసుకొని వస్తే బాగుంటుంది అంటారు. ఏదో మనకాడ డబ్బులు ఉంది,
100%. <laughs>
మనం పెట్టేస్తే సక్సెస్ అయిపో అంటే మన యూట్యూబ్ ఛానల్ చాలామంది సక్సెస్ అయిన వాటి చెప్తున్నారు.
అవును.
అవి చూసి మన వాళ్ళంతా ఈ ఫీల్డ్లోకి రావాలని అనుకుంటున్నారు.
హ్మ్.
అది రాగానే అవ్వడానికైతే కుదరదు, ఎందుకంటే చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకొని వస్తేనే సక్సెస్ అవుతాం.
అవును.
ఇక్కడ మన వాళ్ళకి చెప్పాలి. ఆ వీడియో అయితే ఒకటి చేస్తాను, ఓకేనా. మన పిల్లలైతే మొత్తం అయితే 78 పిల్లలు ఉన్నాయి.
78.
జతల పరంగా అయితే 26,500 అయితే చెప్తున్నారు.
అవును.
అది ఫైనల్ రేట్ కాదు, వస్తే బేరం చేసుకునే అవకాశం ఉంది, చేసుకోవచ్చు.
ఫైనల్ రేట్ కాదు. ఇక్కడొచ్చి బేరం చేసుకోవచ్చు.
సెలెక్ట్ పరంగా ఉంటే ఆ రేటు వేరే ఉంటుంది.
ఆ!
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు 30 అయినా సరే 40 అయినా తీసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి వ్యాక్సిన్ ఏమి వేస్తున్నారన్న? మన పిల్లలకి 78 పిల్లలకి వ్యాక్సిన్ వేస్తున్నారు అంటే వాళ్ళు ఏ వ్యాక్సిన్ అయినా వేసుకోవాలా, లేదంటే మీరు వేసేస్తున్నారా?
వ్యాక్సిను ఆ!
ఏమన్ని వ్యాక్సిన్ వేస్తున్నారు?
పీపీఆర్ ఏసున్నాం.
పీపీఆర్ ఒకటి, హెచ్ఎస్ ఒకటి,
హెచ్ఎస్ ఏసున్నాం. ఇంకోటి బ్లూ టంగ్ ఏసున్నాం.
బ్లూ టంగ్, ఈ మూడు అయితే అయిపోయి ఉన్నాయి.
హ్మ్. ఈ మూడైతే ఏసున్నాం.
ఓకే అన్న, మనకి ఏసు కూడా అది టైం అయితే అయిపోయింది.
ఇంకా
బ్లూ టంగ్ అనేది కూడా ఈ టైంలో మనకు వచ్చేది బ్లూ టంగే. అది కూడా వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
అవునవును. హ్మ్. అయిపోయింది.
అది కూడా అయిపోయింది.
ఒక 1 ½ మంత్ అట్లా అవుతుంది.
1 1/2. మనకి పిల్లలకి ఆల్రెడీ దానా అనేది కూడా అలవాటు అయ్యి ఉంది.
దానా బాగా.
ఆ దానా మనం ఏమి ఇస్తున్నాం అన్న మనకు తెలుసు, మీరిచ్చే దానా
దానా మనం మనం మొక్కజొన్న ఇస్తాం.
మొక్కజొన్న.
మొక్కజొన్న ఇస్తాం ఎక్కువ.
ఓకే,
మొక్కజొన్నలో ఇంకా హ్మ్.
మినప్పొట్టు అదేదో అన్నారు, మినప్పొట్టు ఇస్తారు అన్న.
ఆ! మినపొట్టు ఇస్తాం. హ్మ్.
ఈ శనగ చెత్త అనేది కూడా మనకి పిల్లలు బాగుంటాయి కదా, వీటి వల్ల మీకు ఏదైనా ఈ శనగ చెత్త వల్ల
అవును. ఈటి వల్ల మనకి మెయిను ఈటి ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేయలేదు.
చేయలేదు. ఇది మనకి నేను అప్పుడు వచ్చినప్పుడు ఒక లోడు ఉండింది, ఇది సెకండ్ లోడు అన్న.
ఆ! అవును. అవును.
మనకి శనగ చెత్త అనేది ఎంత పడుతుందన్న? ఒక లోడు 10,000 పడుతుంది అన్న.
లోడ్ 10,000 పడుతుంది. హ్మ్.
టీఎంఆర్ అంటారు చాలామంది, అదేమన్నా మీరు ఐడియా ఉందా మీకు తీసుకోరడం?
ఆ! టీఎంఆర్.
టీఎంఆర్ వెండి మేత చాలామంది టీఎంఆర్ అని వాడుతున్నారు.
ఆ! లేదు. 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 ఇదైతే బాగా ఇష్టంగా తింటాయి.
ఈ వేరుశెనగ చెత్త అనేది.
ఆ!
ఓకే ఓకే
చాలా ఇష్టంగా తింటాయి. మనం ఎంతేసినా గానీ కాదనకుండా <chuckles> మొత్తం తినేస్తాయి.
ఓకే ఓకే అన్న.
హ్యాపీగా తింటాయి. అందువల్ల ఇదే మనం వాడుతున్నాము. వేరేది వాడాలి అని ఆలోచన రాలేదు. ఇదే వాడు.
ఓకే అన్న, ఓకే అన్న. ఎవరైనా సరే మన ఫామ్ వాళ్ళకి రావాలి కాబట్టి మీ ఫోన్ నెంబర్ అనేది ఒకసారి చెప్పారంటే నేను కింద టైటిల్లో పెడతాను, మీ నెంబర్ కూడా ఒకసారి చెప్పండి.
నా మొబైల్ నంబరు
7036222233
7036222233.
Hussain. Okay అన్న, మన ఎవరైనా సరే కాల్ చేస్తారు.
ఓకే.
వీలుంటే నా నెంబర్ పెడుతున్నాను, నా నెంబర్ కూడా కాల్ చేస్తే ఖచ్చితంగా నేనైతే తీసుకొని వస్తాను.
ఓకే.
మొత్తం లాట్ మీద అయితే మనకి ఆ రేటుకి అయితే ఫైనల్ రేటు కాదు, మనం వచ్చిన తర్వాత బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఆ! లాట్ మీద.
ఇంకోసారి అడ్రస్ అన్న, అంటే మనం ఇది పొట్టేపాలెం అన్నాం, ఇక్కడ దగ్గర నెల్లూరు నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
హ్మ్. మనకి కేవీఆర్ కాడ నుంచి ఆ!
KVR petrol bunk, Nellore KVR petrol bunk కాడ నుంచి 8 కిలోమీటర్స్ వస్తుంది.
కాడ నుంచి 8 కిలోమీటర్స్ ఉంటది. హ్మ్.
పొట్టేపాలెం అంటే నరసింహకొండ వెళ్ళే రూటు అంతే కదా?
హ్మ్.
నరసింహకొండ
మనకి గూగుల్‌లో నవాబ్ ఆగ్రో ఫార్మ్స్ అని కొట్టినా గాని లొకేషన్ ఆ!
గూగుల్లో కొట్టే లొకేషన్ చూపిస్తుంది.
లొకేషన్ చూపిచ్చేస్తది.
ఓకేనా? అది మనం ఒకసారి అది మీ లొకేషన్ పేరు చెప్పండి.
నవాబ్ ఆగ్రో ఫార్మ్
ఓకేనా? అది కొట్టారన్నా గూగుల్లో మనకి చూపిస్తుంది.
చూపిచ్చేస్తది.
ఓకే అన్న, ఖచ్చితంగా ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అయితే మనం పెడతాం కదా, అప్పుడు ఖచ్చితంగా మీ ఫామ్కి అయితే మళ్ళీ వస్తాను.
ఖచ్చితంగానా. హ్మ్.
ఈ బ్యాచ్ అయితే తీసేద్దాం, తీసేసిన తర్వాత నేను కూడా వస్తాను.
ఖచ్చితంగా రండి. ఓకే. రండి.
లేదంటే ఎవరైనా వచ్చినా కూడా ఖచ్చితంగా మీరైనా ఇచ్చేసేయండి.
Okay.
Okay, thank you అన్న.
Okay. Thank you.
Okay brother, చూసారా అన్నతో మాట్లాడాను. అన్న ఫస్ట్లో అయితే ఈ ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు ఏమీ తెలీదు, కానీ అన్న వాళ్ళు ఈ 5-6 నెలల్లో కొన్ని చాలా తెలుసుకున్నారు. ఏ వ్యాక్సిన్ వేయాలి, ఏ టైంలో ఏం చేయాలనేది కొంచెం అనుభవం వచ్చింది. అలా కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకో ఏమీ తెలియకుండా అయితే ఈ ఫీల్డ్లోకి రావద్దు బ్రదర్. నా సలహా వరకు అన్నీ తెలుసుకొని అయితే ఈ ఫీల్డ్లోకి రండి. ఫస్ట్ టైం ఇక్కడ వచ్చేసి నేను 2 పాయింట్లే చెప్తాను బ్రదర్, మిగతాయి సపరేట్గా ఈ వీడియోలో చెప్పేదానికి టైం లేదు. మీకు ఈ వీడియోలో 2 పాయింట్లు అయితే చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కట్ చేయకుండా అయితే చూడండి. ఈ 2 పాయింట్లు చెప్తాను, తర్వాత మూడో స్టెప్ ఏం చేయాలనేది నేను ఇంకొక వీడియోలో అయితే ఖచ్చితంగా మీకు డౌట్లు చాలా డౌట్లు ఉన్నాయి, ఆ డౌట్లు కూడా ఆ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో రెండే రెండు పాయింట్లు చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ ఫీల్డ్లోకి రావాలని నాకు చాలామంది కాల్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. వెంకీ బ్రదర్, మేము సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాం, మేము యూట్యూబ్లో చూస్తాం, 1 లక్ష పెడితే 2 లక్షలు వస్తుందంట, 10 లక్షలు పెడితే 10 లక్షలు వస్తుందంట, ఇవి నిజమా ఏంటి అని నేను చాలామంది అడుగుతున్నారు బ్రదర్. ఆ వీడియోలో యూట్యూబ్లో చూపించేది కొన్ని ఫేక్ వీడియోస్ బ్రదర్. ఇక్కడ ఫెయిల్ అయిన ఫామ్ పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళ అనుభవాలు అడిగితే విషయం అర్థమవుతుంది. ఇక్కడ ఏదో సక్సెస్ అయిన యూట్యూబ్ అంటే ఫామ్స్ దగ్గరికి వెళ్ళి మీరు ఎన్ని లక్షలు పెట్టారు, ఎంత ఆదాయం వస్తుందని ఆ వీడియోసే చూపిస్తున్నారు. కానీ ఇక్కడ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇక్కడ స్టార్టింగ్లో పెట్టి తర్వాత సక్సెస్ అయిన వాళ్ళు అలాంటి ఫామ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలు అనేది వాళ్ళతో అయితే మాట్లాడితే చెప్తారు బ్రదర్. ఇక్కడ ఏదో నాకు ఆ డబ్బులు ఉంది, మేమేదో ఎంత పెట్టాము అంత వచ్చిందని చెప్పేటని అవి వాస్తవాలు అయితే కాదు నాకు తెలిసినంత వరకు. కానీ మన యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక మంచి మెసేజ్ అయితే నేను ఖచ్చితంగా ఒక 5-6 సంవత్సరాలు ఉండే సక్సెస్ అయిన, ఫస్ట్లో లాస్ పోయినారు, తర్వాత సక్సెస్ అయిన ఫామ్స్ అయితే వెళ్తాను. వాళ్ళ అనుభవం, అన్న వాళ్ళ అనుభవం, ఎలా నష్టపోయారు, ఎట్లా మళ్ళీ సక్సెస్ అయ్యారు అనే వీడియో అయితే ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఇంకపోతే ఇక్కడ ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు ఫస్ట్ మేత బ్రదర్.
ముందు మీరు ఎలాంటి మేత ఇవ్వాలి, తర్వాత ఎలాంటి పిల్ల తీసుకోవాలని ఈ రెండు విషయాలు చెప్తాను. మిగతా డీటెయిల్స్ నేను ఒక వీడియో సపరేట్గా చేస్తాను, వీడియోలో చెప్పే టైం లేదు. మేత బెదర ఫస్ట్ ఇక్కడ పొట్టేళ్ళు మనం పెంచాలనుకునే వాళ్ళు మేత ఈ కనిపించే సూపర్ నేపరు మేత బ్రదర్. ఇక్కడ 2-3 రకాలు ఉంటాయి బ్రదర్. బర్రెలకేసే మేత వేరే ఉంటుంది, పొట్టేళ్ళకేసే మేత వేరే ఉంటుంది. బర్రెలకేసేది లావు కాడ వస్తుంది, అది సూపర్ని, అది బర్రెలకేసే మేత బ్రదర్. మన వాళ్ళు ఆ బర్రెలకేసే మేత కట్ చేసి అదే మన పొట్టేళ్ళకి పోసేస్తున్నారు. అవి తినడం వల్ల అరుగుదల కాక చాలా ఇబ్బంది పడుతున్నాయి. మనకి ఇలా పొట్టేళ్ళు మేత ఇది కనిపించే ఇలా సన్న కాడ ఉంటుంది బ్రదర్, అది గుర్తుపెట్టుకున్న ఫస్ట్ మన వాళ్ళు మేత వేయాలనుకున్న వాళ్ళు ఇలా సూపర్ నేపర్లో 3 రకాలు ఉంటాయి. ఆ 3 రకాల్లో ఈ ఇలా సన్న కాడ ఎక్కువ ఆకు ఉంటుంది బ్రదర్. ఇదైతే మనకి పొట్టేళ్ళు ఇష్టంగా బాగా తింటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎగ్జుల్యూషన్ బ్రదర్, అది సూపర్ నేపరు. నెక్స్ట్ వచ్చి ఇది ఎగ్జుల్యూషన్ బ్రదర్. ఈ ఎగ్జుల్యూషన్ వచ్చేసి మనకి ఇది కూడా చాలా ఇష్టంగా మనం ఇది కోసే కొంది మళ్ళీ పెరుగుతూ వస్తుంది. ఈ ఎగ్జుల్యూషన్ ఈ రెండు పచ్చి మేత అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా మంది చాలామంది సూపర్ నేపర్తో పాటు టీఎంఆర్ కూడా మేపుతున్నారు, అవి కూడా. నెక్స్ట్ ఇంకొక విషయం చెప్తాను బ్రదర్. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫస్ట్ మన వాళ్ళు ఎలాంటి పిల్ల తీసుకోవాలో తెలియడం లేదు.